అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. ఏపీలో ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రంగా ఉందా? అంటే జగన్మోహన్ రెడ్డి విధానాలపై జనాల్లో తిరుగుబాటు మొదలైందా? అంటే పరిస్థితులు చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా ఎప్పుడు కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకున్నా, ఏమి చేసినా, ఇప్పటివరకు ఎంత దుర్మార్గంగా వ్యవహరించినా జనాల నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలా. అంటే ఆర్టీసీ ఛార్జీలు పెంచినప్పుడు రాలేదు, చెత్త పన్ను వేసినప్పుడు రాలేదు, కరెంట్ ఛార్జీలు పెంచుతున్నప్పుడు రాలేదు. ఏం చేసినా కానీ జనాల నుంచి రెస్పాన్స్ లేదు, అందరూ సైలెంట్గా ఉన్నారు. దాంతో వాళ్ళు కూడా అంతా బాగుంది, మనకు అనుకూలంగానే ఉంది, మనకు అంతా పాజిటివ్ వేవ్ కనిపిస్తుంది అట్లా ఫీల్ అయ్యారు ప్రభుత్వ వర్గాలు కూడా, అంటే అధికార వైసీపీ కూడా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా, అంటే వాళ్ళ ఫీలింగ్స్ అలాగే ఉన్నాయి. కానీ ఈరోజు సడన్గా ఒక్కసారిగా ఇంత వ్యతిరేకత ఎందుకు కనిపిస్తుంది అంటే, ఆ వ్యతిరేకత ఏ స్థాయిలో కనిపిస్తుందంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర మొదలెట్టాడు. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఆయన సొంత జిల్లా కడపలో మొదలెడితే జనాలు లేరు, పెద్దగా పెద్దగా స్పందన లేదు జనాల నుంచి. తర్వాత అనంతపురం 3 రోజులు గ్యాప్ తీసుకొని నెక్స్ట్ అనంతపూర్కి వెళ్ళాడు. ఇప్పుడు అనంతపూర్ జిల్లాకు వస్తే అక్కడ ఏకంగా ఆయన పైన చెప్పులతోనే దాడి జరుగుతుంది. అంటే ఎక్కడికక్కడ నిరసనలు, మహిళలు ఖాళీ బిందెలు ఎత్తుకొని నిరసనలు చూపిస్తున్నారు ఆయనకి. కనీసం ఆయన వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేయట్లే, ఆ నిరసనకారులతో మాట్లాడే ప్రయత్నం కూడా చేయట్లే, అలాగే ముందుకు వెళ్తున్నాడు. వెళ్తుంటే అదే క్రమంలో ఆయన పైన నిన్న గుత్తి దగ్గర 1-2 చెప్పులు కూడా పడ్డాయి. అంటే ఎప్పుడు బహుశా ఆయన రాజకీయ జీవితంలో ఎప్పుడు ఫేస్ చేస్తున్నాడు ఈ స్థితిని. ఆయన ఎప్పుడు బయటకు వెళ్ళినా కానీ, అటు 2014 నుంచి 14లో కానీ 19లో కానీ ఎప్పుడు బయటకు వెళ్ళినా ఒక ఏలియన్ చూసేదానికి వచ్చినట్టుగా వచ్చేవాళ్ళు జనాలు. అంటే ఎంత ఆయన పూల వానలు అవే చూస్తున్నాడు, అలా చూస్తున్నాడు. కానీ ఇలాంటి దుర్భరమైన స్థితి, ఆయన బస్సులో వస్తుంటే కనీసం పట్టించుకునే వాళ్ళు ఉండట్లే. చాలా ఏరియాలో ఖాళీ కనిపిస్తున్నాయి రోడ్లు, జనం ఎవరున్నా ఉన్నారంటే ఖాళీ బిందెలతో ఎదురొస్తున్నారు. ఫ్రస్ట్రేషన్, జనాల్లో దాగున్న ఫ్రస్ట్రేషన్ అంతా ఒక్కసారితో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల తర్వాత చూస్తున్నారు జనం జగన్మోహన్ రెడ్డిని. 5 ఏళ్ల తర్వాత వాళ్ళ ముఖ్యమంత్రిని, మన ముఖ్యమంత్రిని చూస్తూ ఉండేసరికి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయేసి ఇలాంటివి జరుగుతున్నాయి. ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి జగన్మోహన్ రెడ్డికి. చెప్పులు పడుతున్నాయి పైన, పూలు పడ్డ చోటే చెప్పులు పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంత వ్యతిరేకత ఎందుకు గుర్తించలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి? ఈ మధ్య దాకా కూడా why not 175 అంటున్నాడు కదా, ఎందుకు గుర్తించలేకపోయాడు ఇంత వ్యతిరేకతని? ఎందుకంటే ఆయన సలహాదారులు ఇచ్చే దారుణమైన సలహాల వల్ల. ఆయనకి ఏ సలహాదారుడు ఇచ్చాడు ఏమో కానీ ఆయన జనాల్లోకి పోవడం మానేశాడు. అంతకుముందు 10 ఏళ్ల పాటు 2014 నుంచి 19 దాకా ఎప్పుడు జనాల్లో ఉన్నాడు, ఏదో కార్యక్రమం పెట్టుకున్నాడు, పాదయాత్ర చేశాడు కొంతకాలం, ఉంటే జనాల్లో ఉన్నాడు, లేదంటే జైల్లో ఉన్నాడు. జైల్లో కూడా నిరాహార దీక్షలు చేశాడు, రకరకాలుగా అనేక కార్యక్రమాలతో ఎప్పుడూ ఇట్లా ఉండేవాడు. దాంతో అధికారంలోకి వచ్చేసాడు. ఆయన లక్ష్యం నెరవేరిపోయింది. అధికారం సాధించగానే వెంటనే ఏమైంది, 2019 నుంచి 24 దాకా జనాలు కనపడమే మానేశాడు. పూర్తిగా ఉంటే తాడేపల్లి ఇంట్లో లేదంటే ఏదైనా కార్యక్రమం బటన్ ఒకే కార్యక్రమం ఏదైనా ఉండిందంటే దాని హెలికాప్టర్లు వీళ్ళు అక్కడ దిగడం, అక్కడి నుంచి వేదిక దాకా పోయేదాకా పరదాలు కట్టుకుని వెళ్ళడం, దానికి అడ్డం వచ్చే చెట్లు కొట్టేయడం, పరదాలు కట్టుకుని జనాలు కనపడకుండా జనాలకు ముఖం చాటేస్తూ, అంటే ఎంతమంది ఎన్ని రకాలుగా విమర్శిస్తున్నా, ముసుగు వీరుడు అంటున్నా, ఎన్ని రకాలుగా విమర్శిస్తున్నా ఎన్ని పట్టించుకునేవాడు కదా. పరదాలు మాత్రం వదిలేదిలే, పరదాలు కట్టుకుని వెళ్ళడం. మరి ఇప్పుడు ఎలక్షన్ టైం వచ్చింది, ఎలక్షన్లో కూడా పరదాలు కట్టుకుని పోతే వర్కౌట్ అవ్వదుగా. అందుకని ఇప్పుడు ఆ ముసుగులు వదిలి అన్ని ఈ ముసుగులు కట్టుకుని పోయే క్రమంలో జనాలు కనపడకుండా పోయే క్రమంలో అసలు వ్యతిరేకత ఏమైనా ఉందా లేదా అన్న విషయం కూడా ఆయన తెలియకుండా పోయింది. అంటే జనాలు ఎలా రియాక్ట్ అవుతున్నారు, తన కార్యక్రమాల పట్ల, తన పాలన పట్ల జనాలు ఎలా రియాక్ట్ అవుతున్నారు విషయం కూడా ఆయన తెలియకుండా పోయింది. ఆయన దాకా చేరకుండా పోయింది అసలు విషయం. ఆయన కలిసి చాలామంది ఇప్పుడు వైసీపీ నుంచి బయటకు చేసిన నాయకులను చాలామంది ఆయన మీద చేస్తున్న ఆరోపణ ఏంటంటే, ఏదన్నా కాస్త అంటే ప్రభుత్వం మీద ప్రజల్లో ఏమైనా వ్యతిరేకత ఉంది అని చెప్పడానికి ప్రయత్నిస్తే ఆయన ఊరుకోడట. వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తానంటే వాళ్ళు కలిసేదానికి కూడా ఆ తర్వాత అవకాశం ఇవ్వడట. అందుకని మనకెందుకు వచ్చిన బాధ లేని అందరూ వెళ్ళిన వాళ్ళందరూ పోయి కుప్పంలో చంద్రబాబు ఓడిపోతాడు, హిందూపురంలో బాలకృష్ణ ఓడిపోతాడు, మంగళగిరిలో లోకేష్ ఓడిపోతాడు, ఇలా చెప్పే వాళ్ళనే ఆయన దగ్గర తీసుకుంటున్నాడు తప్ప మనం 175 175 గెలిచేస్తున్నాం అని చెప్పే వాళ్ళనే దగ్గర తీసుకుంటున్నాడు తప్ప మనం పలానా చోట ఓడిపోతాం అని చెప్తే ఆయన ఒప్పుకోలేకపోయేవాడు. అంటే ఇప్పటిదాకా ఆయన అదే పరిస్థితిలో చూస్తూ వచ్చాడు. ఇప్పుడు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ముసుగులన్నీ వదిలి జనాల్లోకి వచ్చాడు. వచ్చేసరికి జనాల్లో ఉన్న ఫ్రస్ట్రేషన్ ఇప్పుడు కనిపిస్తుంది. అంటే ఇంతకాలం గూడు కట్టుబడిన ఫ్రస్ట్రేషన్, 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి అనేవాడు జనాలకు అసలు కనపడకపోతే వాళ్ళు ఎంత ఫ్రస్ట్రేషన్ దాగుంటుందో ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఒక్కసారి ఆయన చూసేసరికి ఈ విధంగా చెప్పులు పడడం, ఖాళీ బిందెలతో ఎదురవ్వడం, ఇలాంటివన్నీ బయటపడతా ఉన్నాయి. ఇలాంటి అవమానాలు ఎదుర్కొంటున్నాడు. మొన్నటిదాకా పూలు ఎంచుకున్న చోట ఈరోజు చెప్పులు ఎంచుకుంటున్నాడు. ఈ పరిస్థితి వచ్చింది. అంటే ఇదే పరిస్థితి ఇంకా పోను పోను ఇంకా ఇంకా 40 రోజులే ఉంది ఎలక్షన్, సరిగ్గా 40 రోజులు. ఇదేదో ముందే చేసుకుని ఉంటే ఆయన ఒక ఏడాది ముందేగా జనాల్లోకి వచ్చి ఉంటే, ఈ బస్సు యాత్ర ఏదో చేసుంటే అసలు విషయం తెలుసుండేది, ఎంత వ్యతిరేకత ఉందో జనాలు తెలుసుండేది, ఏమైనా సరిదిద్దుకునే దానికన్నా అవకాశం ఉండేది. ఇప్పుడు అవకాశం కూడా పోయింది. అభ్యర్థులు కూడా ప్రకటించేసిన తర్వాత అభ్యర్థులు మార్చే ఛాన్స్ కూడా లేదు. ఇప్పుడు అంతా ప్రకటించేసిన తర్వాత ఇప్పుడు జనాల్లోకి వచ్చి జనాల దగ్గర చెప్పులు ఎంచుకుంటున్నాడు. ఈ పరిస్థితి వచ్చింది. అంటే చిత్కారాలు ఎదుర్కొంటున్నాడు. ఇంకా 40 రోజులే ఉంది, ఇంకా సరిదిద్దుకునే అవకాశం కూడా లేదు. ఇంకా మరి మిగిలిన రోజుల్లో ఆయనకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎలాంటి పరాభవాలు ఎదురవుతాయో ఇంక దాన్ని బట్టి ఇంక ఎన్ని ఇప్పుడు మొన్నటిదాకా 175 175 అంటున్నాడు. ఇప్పుడు ఇంకా ఆ 175 40 కూడా వస్తుందా అని డౌట్ వ్యక్తం చేస్తున్నారు. అంటే నిన్న మొన్నటి ఆయన పర్యటనలు చూసిన తర్వాత వైసీపీ నాయకులే వ్యక్తం చేస్తున్నారు ఆ అభిప్రాయాలను. అంతే అంతర్గతంగా 175 అటు పక్కన పెట్టు, 40 సీట్లన్నా వస్తాయా అని. ఈ 40 రోజుల్లో ఇదే పరిస్థితులు ఎదురై కొనసాగినాయంటే మాత్రం 40 కాదు కదా 20 రావడం కూడా కష్టమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి వైసీపీకి. ఇది మ్యాటర్.